హలో ఫ్రెండ్స్, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు చందమామ కథల్లో 1953 జూలై మాసంలో వచ్చినటువంటి జాతక కథల్లోని కోటలో కుక్కలు అనే కథ చదవబోతున్నానండి. ఇక కథలోకి వెళదాం. బ్రహ్మదత్తుడు కాశీ రాజ్యాన్ని పరిపాలన చేసే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు రుద్రభూమిలో శునకంగా జన్మించి వందల కొలది కుక్కలు గల ఒక పెద్ద మందకు పెద్దగా ఉంటూ వచ్చాడు. ఒక రోజున రాజు మేలుజాతి తెల్లటి గుర్రాలను పూన్చిన తన అందాల గుర్రపు సారటు మీద విహారం కోసమని వెళ్ళి సూర్యాస్తమయం అయ్యేసరికల్లా మళ్ళీ కోటకు చేరుకున్నాడు. చేరుకున్న తరువాత గుర్రపు సారటును పెరట్లో విప్పి వదిలేశారు పరిచారకులు. ఆ రాత్రి పెద్ద వర్షం కురిసి సారటు పూర్తిగా తడిసిపోయింది. పైగా రాజుగారి కుక్కలు మేడదిగి వచ్చి సారటికి ఉండే తోలు సామగ్రినంతటినీ కొరికి ముక్కలు చేసినాయి. మరునాడు పరిచారకులు రాజు వద్దకు పోయి, ప్రభు, కుక్కలు వచ్చి మన సారటు బండి సామగ్రినంతటినీ కొరికి పోగులు పెట్టినాయి అని ఫిర్యాదు చేశారు. ఈ మాట వినటంతోనే రాజుకు కుక్కల మీద కోపం వచ్చింది. వెధవ కుక్కలు కంటబడిన కుక్కనల్లా పట్టి చంపేయండి అని ఆజ్ఞ ఇచ్చాడు. రాజు ఇలా ఆజ్ఞ ఇవ్వగానే రాజ్యంలో కుక్కల వధ ప్రారంభమయ్యింది. కంటబడిన కుక్కనల్లా రాజుగారు తలారి వాళ్లు పట్టి చంపుతూ వచ్చారు. ఈ గొడవ ఎక్కువ కాగానే రాజ్యంలో కుక్కలన్నీ కలిసి బోధిసత్వుడు ఉండే రుద్రభూమికి వెళ్ళినాయి. ఏమిటి మీరందరూ ఎందుకిలా పరిగెత్తుకు వచ్చారు అని అడిగాడు బోధిసత్వుడు ఆత్రంగా. ఏలిక ఇంకేముంది, మన జాతిని నాశనం చేసే ముసలం పుట్టినప్పుడు రాజుగారి గుర్రపు సారటు మీది తోలు ముక్కలను ఏవో కుక్కలు కొరికివేశాయట. ఈ మాట తెలియగానే ప్రభువులు మండిపడి కుక్కజాతినే కంటపడకుండా నిర్మూలం చేయమని ఆజ్ఞ ఇచ్చారట అని విన్నవించుకున్నాయి ఆ కుక్కలు. అప్పుడు బోధిసత్వుడు ఇలా తలిచాడు. బయట నుండే కుక్కలు కోట లోపలికి వెళ్ళటానికి ఎంత మాత్రమూ సాధ్యపడదు. ఏమి అంటే అహోరాత్రాలు పారావాళ్లు కాపలా కాస్తూనే ఉంటారు. కనుక ఇది కోటలో ఉండే కుక్కలు చేసిన పనే కాని వేరేమీ కాదు. ఈ మాట నిజం. పోతే నేరం చేసిన కుక్కలు బాగానే ఉన్నాయి. ఏ పాపం ఎరుగని నా కుక్కలు నిష్కారణంగా బలి కావలసి వచ్చింది. ఇలా ఊరుకుంటే ఎలాగా? నేరం చేసిన కుక్కలు ఏవో కనుక్కుని రాజుకు పట్టి ఇచ్చి నా కుక్కలను నేను రక్షించుకోవడం పాడి కదా. ఇలా తలచి బోధిసత్వుడు తన కుక్కలతో, మీరేమీ భయపడకండి, మిమ్మల్ని రక్షించే భారం నాది. నేను రాజు వద్దకు పోయి వస్తా.
నేను వచ్చే వరకు మీరిక్కడనే ఉండండి అని చెప్పి సముదాయించాడు. సముదాయించి బోధిసత్వుడు తన మనస్సులో ధర్మం జయించుగాక, రాజు న్యాయం పాలించుగాక అని అనుకుంటూ బయలుదేరాడు. అలా కోటకు వెళుతున్న ఆ కుక్కను చూచి రాజభటులెవరూ ఒక్క రాయి అయినా దానిమీద విసరలేదు, కోపగించుకోనూ లేదు. అక్కడ కంటబడిన కుక్కలన్నిటినీ చంపమని ఆజ్ఞ ఇస్తూనే రాజు వచ్చి దర్బారులో న్యాయస్థానమందు ఆసీనుడయ్యాడు. అప్పుడు బోధిసత్వుడు అనే శునకం సింహాసనం కింద నుంచి దూరివచ్చి రాజు ఎదుట నిలబడింది. రాజుగారి పరివారం ఆ కుక్కను పట్టబోయారు. కాని పట్టవద్దు అని రాజు వారిని ఆటంకపరిచాడు. బోధిసత్వుడు రాజుకు వినయంగా నమస్కరించి, ప్రభూ, కుక్కలనన్నిటినీ చంపివేయమని ఆజ్ఞాపించింది తామేనా అని అడిగాడు. అవును అన్నాడు రాజు. అవి చేసిన తప్పేమిటి రాజా అని మళ్ళీ అడిగాడు బోధిసత్వుడు. మా ఆస్థానపు సారటుకు గల సామగ్రిని కొరికివేసినాయి అని చెప్పాడు రాజు. సరే, ఆ కొరికిన కుక్కలేవో తమకు ఆనవాలు తెలుసా అని ప్రశ్నించాడు బోధిసత్వుడు. తెలియదు అన్నాడు రాజు. మరి నేరం చేసిన కుక్కలేవో తెలుసుకోకుండా కంటబడిన కుక్కలన్నిటినీ చంపివేయమనడం న్యాయమేనా? నిరపరాధులను నిష్కారణంగా చంపటమేనా ధర్మం అని అడిగాడు బోధిసత్వుడు. మా సారటు సామగ్రి పాడు చేయటం చేతనే కుక్కజాతిని నాశనం చేసివేయమన్నాము అని చెప్పాడు రాజు. అయితే మీ పరిచారకులు కుక్కలనన్నిటినీ చంపుతారా, కొన్నిటిని వదిలిపెడతారా అని మళ్లీ ప్రశ్నించాడు బోధిసత్వుడు. అన్నిటినీ చంపరు, మా కోటలో ఉండే ఉత్తమ జాతి శునకాలను తాకరు అని చెప్పాడు రాజు. అప్పుడు బోధిసత్వుడు ఇలా అన్నాడు, ప్రభు, ఇప్పుడే కదా తమరు మా సారటు సామాగ్రి కొరికివేయటం చేత కంటబడిన కుక్కనల్లా చంపివేసి కుక్కజాతినే నాశనం చేయవలసిందని ఆజ్ఞాపించాము అని సెలవిచ్చారు. మళ్ళీ తమరే సెలవిస్తున్నారేమిటి, మా కోటలో కుక్కలను మాత్రం తప్పించి అని? దీన్ని బట్టి చూడగా దేవరవారికి పక్షపాతం, ద్వేషం, అవివేకం, భయం అనే నాలుగు అవగుణాలు పట్టినట్టుగా కనబడుతున్నవి. ఇవి ఎంత మాత్రమూ రాజలక్షణాలు కావు. న్యాయ విచారణ చేసే ప్రభువులు నిష్పాక్షికంగా ఉండాలి. కానీ ఇప్పుడు తమ ఆజ్ఞ వల్ల కోటలో కుక్కలు మటుకు సురక్షితంగా ఉండడం, ఏ పాపమూ ఎరుగని ఊరి కుక్కలన్నీ నిష్కారణంగా బలి కావడం జరుగుతున్నది. న్యాయం ఎంత మాత్రమూ పాలించబడటం లేదు. అదిగో ప్రభువు న్యాయం పాలించటం లేదని ఆకాశవాణి కూడా పలుకుతున్నది. వినురాజా, కోట కుక్కలు కూటికి లేక కళవెళ పడుతూ ఉంటే దోషమెరుగని ఊరి కుక్కలు బలి అయిపోతున్నాయి. రాజా, ఇదా నీ న్యాయం? ప్రభూ, ఇదా నీ ధర్మం? ఈ మాటలు వినేసరికి రాజు హృదయంలో గొప్ప మార్పు వచ్చింది. మరైతే మా సారటు సామగ్రి పాడు చేసిన కుక్కలు ఏవో నీ బుద్ధిబలం ఉపయోగించి చెప్పగలవా అని అడిగాడు. అందుకు బోధిసత్వుడు చెప్పలేకేం అంటూ మన కోటలో ఉంటున్న మేలుజాతి కుక్కలే అని చెప్పాడు బోధిసత్వుడు. అదేం మాట అన్నాడు చీకాకుతో రాజు. కావలిస్తే రుజువు చేయగలను ప్రభు అన్నాడు అందుకు. ఏది చెయ్యి చూద్దాం అన్నాడు రాజు. కొంచెం మజ్జిగ గరికపోచలు తెప్పించి కోటలోని కుక్కలను రప్పించమన్నాడు బోధిసత్వుడు. ఆయన సలహా ప్రకారం మజ్జిగలో గరికపోచలు ముక్కలు చేసి పడవేసి ఆ కుక్కలకు పట్టించారు. వెంటనే ఒక్కొక్క కుక్క వాంతి చేసుకోవడానికి ప్రారంభించింది. అవి మింగిన తోలు ముక్కలన్నీ ఒక్కటి మిగలకుండా బయటపడినాయి. రాజా, తెలిసిందా ఇప్పుడు? నీ పనివాళ్లు మీ కుక్కలకు ఆహారం సరిగా పెట్టకపోవడం చేత కడుపు మాడి అవి తోళ్లు కొరుక్కు తినవలసి వచ్చింది అని చెప్పాడు బోధిసత్వుడు. రాజు పరమానంద భరితుడై ఈయన శునక రూపంలో ఉన్న బోధిసత్వుడు తప్ప వేరెవ్వరూ కాదు అని నిశ్చయించి తన ఛత్రం బోధిసత్వునికి పట్టించాడు. అప్పుడు బోధిసత్వుడు, రాజా, న్యాయ పరిపాలన చెయ్యటమే రాజలక్షణం అని చెబుతూ ఇంకా అనేక రాజధర్మాలు ఉపదేశించాడు. ఈ బోధలు విన్న తరువాత రాజు ప్రతి జీవిని దయగా చూడవలసిందని పరివారానికి చెప్పాడు. ఆనాటి నుంచి కోటలో ఉండే కుక్కలకే కాక రాజ్యంలో కుక్కలన్నిటికీ రోజూ ముప్పొద్దులా తగిన ఆహారం పెడుతూ కావలసిన సదుపాయాలన్నీ అమర్చమని ఆజ్ఞాపించాడు. కుక్కల విషయంలోనే కాదు, బోధిసత్వుని బోధలు ఎల్లప్పుడూ వింటూ రాజు తన జీవితంలో అనేకమైన మంచి కార్యాలు చేసి కైవల్యం పొందాడు. ఈ విధంగా శునక రూపంలో బోధిసత్వుడు 10,000 సంవత్సరాల పాటు లోకానికి ఉపదేశాలు చేసి ఎంతో మందికి తరుణోపాయం చూపించి ధన్యుడయ్యాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.